నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కుంటాల మండల కేంద్రంలోని ఉమ్మడి కరీంనగర్-నిజామాబాద్-అదిలాబాద్-మెదక్ పట్టభద్రుల మరియు ఉపాధ్యాయుల శాసనమండలి ఎన్నికల సమీక్ష సమావేశం నిర్వహించబడింది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఒక్క మాట కూడా హామీలు ఇవ్వకుండా కూడా ప్రజలను, ఎంప్లాయీస్ను మోసం చేసే రేవంత్ రెడ్డి గురించి మనం డీటెయిల్గా చెప్పాలి. ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, వాళ్ళకి నిరుద్యోగ ఇస్తున్నారు, స్టైఫండ్ ఇస్తారు 4000 నెలకు. ఇంతవరకు 14 నెలల ఒక రూపాయి కూడా ఇవ్వలే. అదేవిధంగా టీచర్స్ అనుకోండి, ఇలా పిఆర్సీ అనుకోండి, ఇంక్రిమెంట్స్ అనుకోండి, న్యూ అపాయింట్మెంట్స్ కానీ ఇంతవరకు కూడా కాలేదు. దానికోసం మిత్రులారా, మీరు అందరు కలిసి ఒక్కసారి అందరికీ కలిసి ఓటు వేయిస్తే ఖచ్చితంగా మనం సంస్థాగత ఎలక్షన్లో మనం భారీ మెజార్టీని గెలుస్తామని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా 23వ తారీఖు సండే రోజు 4 గంటలకు మన ఫ్యాక్టరీలో ఆల్ మండల్స్ మీటింగ్, ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళకు కూడా తొలక రావాలా, రిటైర్డ్ టీచర్కు తొలక రావాలా, ఎంప్లాయీస్ ఏదైతే డ్యూటీ మీద ఉన్నారో వాళ్ళు రారు, వాళ్ళకు మనం ఫోన్తోనే మాట్లాడతాం. అందరు అక్కడ వచ్చి మన సభ విజయవంతం. ఎందుకు క్యాండిడేట్ కూడా వస్తున్నారు, ఆ రోజు ఇద్దరు క్యాండిడేట్ కూడా వస్తున్నారు, వీలైతే మన పార్లమెంట్ సభ్యులు కూడా వస్తారు. 23వ తారీఖు రోజు 4 గంటలకు వాళ్ళకు మీరు అందరూ కలిసి మన బైంసాపట్నంలో ఒక పెద్ద ఎత్తున మీటింగ్ జరిపించి మన పనికి మనం జరుగుతామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీరు అందరు కష్టపడితే మనం ఎట్లా గెలాలా, ఏ ప్రకారం గెలాలని నిన్న కేంద్రం నుంచి వచ్చిన సునీల్ బన్సల్ గారు, చంద్రశేఖర్జీ సంఘటన మంత్రి డీటెయిల్గా చెప్పారు. దాని విషయం మీకు మన పార్లమెంట్ సభ్యులు నాగేష్ గారు చెప్తారు. నేను ఒకటే మీకు అడుగుతున్నాను, అసెంబ్లీ ఎలక్షన్స్లో కుంటాల మండలంలో భారీ మెజార్టీ వచ్చింది, పార్లమెంట్ ఎలక్షన్లో కుంటాల మండలంలో భారీ మెజార్టీ వచ్చింది. దాని తర్వాత ఇప్పుడు mlc elections ఉన్నాయి. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మనం కుంటాల మండలంలో ఏదైతే 609 గ్రాడ్యుయేట్స్ ఉన్నారో, 34 టీచర్స్ ఉన్నారు, వాళ్ళు మనకు గెలిపిస్తే ఖచ్చితంగా వచ్చే సంస్థాగత ఎలక్షన్స్ 2-3 నెలల్లో ఉంటుంది, సర్పంచ్, ఎంపీటీసీ. ఆ ఎలక్షన్స్ అన్ని విధాలుగా మనం గెలుస్తామని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ 690 ఏదైతే గ్రాడ్యుయేట్ ఓటర్స్ ఉన్నారో వాళ్ళకు ఎందరికీ కలిశారు, ఎందరికి కలవలేదు, అది డీటెయిల్గా అశోక్ గారు ఒకసారి మనకు చెప్తే మంచిగా ఉంటుంది. ఒక్కసారి కాదు, 2 సార్లు 3 సార్లు కలిస్తేనే మనకు ఓట్లు పడతాయి. అదేవిధంగా ఇప్పుడు పెద్దలు రమేష్ గౌడ్ గారు చెప్పారు, 26 34లో 26 టీచర్స్కు మేము కలిసినాము, అనుకూలంగా ఉన్నారు, ఖచ్చితంగా మనకు ఓటేస్తారని భరోసా ఇస్తున్నారు. Thanks. ఇటువంటి వర్క్ గిట్ట చేస్తే ఖచ్చితంగా 600కి వెళ్ళి మనకు 500 ఓట్లు మనకు పడతాయని మీకు భరోసా ఇస్తున్నాను. ఓట్లు మనం వాడు వేస్తాడో వేయడో వాడు ఫేస్ మీద తెలిసిపోతుంది. మనం ఆయన ఇంటికాడ పోతే రండి సార్ రండి సార్, చాయ్ తాగుతారా బిస్కెట్ తాగుతారా లోపల కుర్చీ చేస్తాడు. ఓటు వేయనోడు బయట దర్వాజ ముంగటే నమస్తే సార్ వేస్తాం సార్ అని అంటే ఆ ఓటు రాదనుకోని నడుంది. దానికోసం మనకి ఎంత ఏలో ఉన్నాయి, ఎంత బిలో ఉన్నాయి, ఎంత సిలో ఉన్నాయి అది మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అని మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక గత ప్రభుత్వం
మీరు అందరినీ మీరు కలుస్తున్నారు, అందరినీ కలుస్తున్నారు, అందరినీ కలిసి మళ్ళీ ఒకసారి వాళ్ళ రిక్వెస్ట్ మీరు చేయాలి. నేను మొన్న సరే నిజామాబాద్ అయిన తర్వాత కరీంనగర్, కరీంనగర్ నుంచి వరంగల్ పంపించారు, వరంగల్ నుంచి మళ్ళా నాకు అటు ఖమ్మం వరకు పంపించారు. పోయొచ్చిన ఆ ఏరియాలో కూడా చాలా బాగుంది, అక్కడ కూడా గెలుస్తాం. ఈ రెండు కూడా మనం గెలుస్తున్నాం. ఇక్కడ గ్రాడ్యుయేట్స్ కావచ్చు, లేకపోతే.